నమస్కారం అండి. మీ గురించి కొంచెం చెప్తారా?
నమస్కారం, నా పేరు కృష్ణకుమార్. ఇది మా తల్లి గారు. తల్లిగారి పేరు శ్రీమతి చూడారత్నమ్మ.
నమస్కారం అండి.
మాది మైసూరు, కర్ణాటకలోని మైసూరు.
ఆ!
ఇది మాతృసేవా సంకల్ప యాత్రము.
ఆ!
ఈ పూర్వము మాది ఉమ్మడి కుటుంబము, 10 మంది ఉన్నాము అప్పుడు.
ఓకే.
సో అప్పుడు మా తల్లి గారు ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని పనీలు, ఈ 10 మందికి కావలసిన అన్ని సకల సౌకర్యము వాళ్ళే ఏర్పాటు చేసేవారు.
ఏర్పాటు చేసేవారు.
సో ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ చూడలేదు.
ఆహా!
సో వంటింటికే పరిమితమైనారు.
ఆహా!
సో లైఫ్ ఇలాగే గడిచాయి. ఒకరోజు మా తండ్రి గారు కాలధర్మ చేశారు 2015లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను బెంగళూరులో పని చేసేవాను. I was working as a corporate team leader.
హుహు. Okay.
ఒకరోజు మాటల సందర్భాలు మా తల్లి గారికి నేను అడిగాను, అమ్మా మీరు తిరువన్నామలై, తిరుక్కోయిలూరు, తిరువారంగం, తిరునెల్వేలి, తిరుపట్టూరు, తిరువనంతపురం, తిరుపతి చూశారమ్మా.
హ్మ్. హ్మ్.
మా తల్లి గారు నేను ఇక్కడ బేలూరు హళేబీడే చూడలేదు నాన్న ఇంతవరకు చెప్పారు.
హ్మ్.
సో ఈ మాట నాకు చాలా బాధే
కలిగింది. అవును.
కలిగింది నా మనసు.
హ్మ్.
నాకు జన్మ ఇచ్చిన తల్లి ఇంతవరకు పక్కదలున్న బేలూరు హళేబీడే చూడలేదు.
అవును.
వెంటనే సాంత్వన చేసి, అమ్మ మీకు బేలూరు హళేబీడు ఒకటే కాదు, మొత్తం భారతమే తీసుకుపోయి నేను చూపిస్తాను.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ విధంగా సంకల్ప చేసి జనవరి 16, 2018 మైసూర్ నుంచి స్టార్ట్ చేసి, ఈ స్కూటరు మా తండ్రి గారు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్.
హ్మ్. ఆ! ఓకే.
సో ఈ బండి మీద వెళ్తే ఎప్పుడు మా తండ్రి గారు మా కూడా ఉన్నారు.
ఆ!
సో ఎప్పుడు ఎప్పుడు మా తండ్రి గారు మా కూడా వస్తున్నారు. ఈ విధంగా భావించి ఇంతవరకు 97,482 కిలోమీటర్ ఇంతవరకు ట్రావెల్ చేశారు
ఆ! ఓకే.
ఈ బండి మీదే.
ఆ!
అన్ని సమగ్ర భారతం
దాదాపు 1,00,000 కిలోమీటర్లు. దాదాపు 1,00,000 కిలోమీటర్లు.
దాదాపు. బట్ ఇంతవరకు 97,482 కిలోమీటర్.
హ్మ్. 97,000. ఆ!
అన్ని రాష్ట్రాలు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఏ గుడి పుణ్యక్షేత్రాలు, అన్ని మఠాధిపతులు, పీఠాధిపతులు, సాధు సత్పురుషాలు, అన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు అన్నీ, తర్వాత అన్ని పుణ్యనది స్నానం చేసి సభ ఇది తాండి నేపాల్, భూటాన్, మయన్మార్ కూడా ఇదే బండి.
హ్మ్. హ్మ్. దర్శించారు. ఆహా! ఓహ్!
ఈ స్కూటరు మా ఫాదర్ ఇచ్చిన బండి.
అవును.
సో కాబట్టి
వారి యొక్క అస్తిత్వాన్ని. హ్మ్.
తల్లి తండ్రి అంటే మాట్లాడో దైవం, తల్లి తండ్రి మన కూడా వాళం దైవం, వాడు ఉన్నప్పుడే సేవ చేయాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
సో ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా కష్టపట్టు చాలా సహించి, కష్ట సహించి మన కోసం అన్ని తల్లి తండ్రి పిల్లల కోసం ఎఫర్ట్ చేసి వాళ్ళకి పెద్ద సంస్కారం ఇచ్చి బాగా పెద్ద చేస్తారు.
అవును.
సో మేము పెద్ద అయిన తర్వాత తల్లి తండ్రికి we have to repay.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఉన్నప్పుడే సేవ చేయాలి.
హ్మ్.
వాడు ఎస్పెషల్లీ ఈ వార్ధక్యాలు, ఈ వృద్ధాప్యాలు వారికి పుట్టిన బిడ్డలు పిల్లలు వచ్చి సేవ చేస్తే వాళ్ళకు ఆనందం కలుగుతుంది.
ఆ!
ఎప్పుడైనా వాళ్ళు వృద్ధాప్యంలో వాళ్ళ మనస్థితి కూడా అదే ఉంటుంది.
అవును.
మా పిల్లల దగ్గర ఉండాలా, మా కూతురు, గ్రాండ్ ఫాదరు, గ్రాండ్ చిల్డ్రన్స్ వాళ్ళు కూడా ఉండాలా.
అవును. హ్మ్.
సో అందుకే తల్లి ఉన్నప్పుడు సేవ చేయాలి.
చాలా సంతోషం.
తర్వాత ఏమి చేసినా ప్రయోజనం లేదు. అందరూ పిలిచి భోజనం పెట్టి చందన కుంకుమ అది ఓకే, అది చేయండి, బట్ అది వేరే.
అవును. అదేలెండి.
ఉన్నప్పుడు మన సేవ చేయాలి, మన టైం ఇవ్వాలి.
సశరీరంగా ఉన్నప్పుడే మనం చక్కగా సేవ చేయగలిగితే.
అది ఒక రోజులో 24 అవర్స్ ఉంది కదా, 23.5 అవర్స్ మనం ఏం కావాలో చూసుకోండి.
అవును. అవును.
మీ ఫ్యామిలీ బాధ్యతలు, మీ కమిట్మెంటు, కెరియరు, జాబు, పనీలు.
అవును.
బట్ ఒక అరగంట, ఒక రోజులో ఒక అరగంట తల్లి తండ్రి పక్క ప్రేమంగా కూర్చొని మాట్లాడాలి, అలవాటు చేసుకోండి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు మన టైం ఇవ్వాలి.
అవును. మరి ఎప్పుడో త్రేతాయుగంలో శ్రవణ కుమారుడు వాళ్ళ నాన్నగారిని, తల్లిని కలిపి కావిడిలో తీసుకెళ్ళాడని చెప్తూ ఉంటారు. మరి మీ యాత్రలో ఏమైనా అవాంతరాలు ఎదురవ్వడం, కరోనా ఇబ్బంది పెట్టడం అట్లాంటివేమైనా జరిగినాయా?
ఇలా ఏమి ఇంతవరకు ఏమి, ఇది పుణ్య భూమి కదా.
ఇబ్బందేం లేదు. హ్మ్.
ఎక్కడైనా ఈ భారతదేశాలు మన సంస్కృతి శ్రేష్ఠ సంస్కృతి కదా.
తీర్థయాత్రే కాబట్టి మీకేమి పెద్ద ఇబ్బంది పడలేదు. హ్మ్.
అతిథి దేవోభవ కాన్సెప్ట్ మన పూర్వీకులు 5000 ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు.
హ్మ్. అవును.
సో మాతృదేవోభవ, పితృదేవ, ఆచార్య, అతిథి దేవోభవ.
అవును.
సో ఈ విధంగా ఎక్కడైనా పోతే మాకు ఆశ్రయం, అన్ని గుడిలు మఠాలు ఆశ్రయం తీసుకుంటాము.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఏం భోజనం దొరుకుతుందో అదే తింటాము.
హ్మ్.
అందుకే ఇంతవరకు ఏమి ఆరోగ్యం ఏమీ లేదు, ఇబ్బంది లేదు.
మీ ఇబ్బంది ఆరోగ్యపరంగా ఇబ్బంది గాని అట్లాంటిదేం లేదు.
అది అన్నీ ఒక్కొక్క అన్ని కోనే కోనేలు. సో అదే అతిథి దేవోభవ ఇలా ఈ రోజులు కూడా అది ఉంది.
ఓకే. జిల్లెళ్ళమూడి ఇది రెండోసారి కదా రావడం?
ఎస్, 2018లో వచ్చాను ఫస్ట్ టైము.
ఆహా!
సో నేను తిరువన్నామలైలో ఒక బుక్ చదివాను అమ్మ గురించి.
ఆహా!
అప్పుడు మాకే ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది.
ఆహా!
అమ్మ గురించి తిరువన్నామలైలో ఒక బుక్ చదివాను.
ఆహా! ఇంగ్లీష్ ఏ ఏ లాంగ్వేజ్‌లోదది?
అది మోస్ట్లీ ఇంగ్లీషు.
అయ్యుండొచ్చు. ఓకే. హ్మ్.
సో అప్పుడు మాకే అక్కడి నుంచి జిల్లెళ్ళమూడి, చీరాల, బాపట్ల ఈ విధంగా.
హ్మ్.
సో ఫోన్ చేసి నేను కనుగొన్నాను.
ఆ!
కనుగొన్న తర్వాత వెంటనే మా తల్లి గారిని ఇదే బండి మీద అక్కడ వచ్చాను.
<laughs>
ఇక్కడి నుంచే మేము ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఈవెన్ అరుణాచల్ ప్రదేశ్ వరకు వెళ్ళాను.
ఓకే. ఆ!
చీనా బార్డర్ జిప్ అన్నీ వెళ్ళాను.
ఓహ్! ఆహా! ఎట్లా గూగుల్ మ్యాప్స్ వాడతారా?
సో ಇಲ್ಲ ಇಲ್ಲ, అందరిని అడుగుతా.
లేదంటే మీకు ఎట్లా?
ఒక గూగుల్ మ్యాప్స్ అంటే ఒక్కొక్క టైం కన్ఫ్యూజ్ అవుతుంది.
అడుగుతూ వెళ్ళడమే. అంతేగాని అవుతుంది. ఓకే.
అక్కడ ఏమి రోడ్ ఎలా ఉంది, స్టేటస్ అదన్నీ
హ్మ్. సో, వేరే ప్రణాళిక గాని ఈ టైంకి ఈ టైం వెళ్ళాలి. అక్కడ అలా ఉండాలి అలాంటి అదేం లేదు.
ఇలా ఏమి
అంతా కూడా దైవికంగా అలా.
లీజర్లీ పేస్.
ఓకే.
మమ యాత్ర ఈ leisurely place, relaxy pace.
Okay. Okay.
So ఏమి వెంటనే ఆడు ఆడు ఉడి అది ఏమీ లేదు,
చాలా సంతోషం. అవునవును. అవును. అటువంటి హడావిడేం లేదు కాబట్టి చాలా సంతోషం.
అర్జెంట్ ఏమీ లేదు.
ఆ! మీ అబ్బాయి గారి గురించి మీరు
ಮಗನ ಬಗ್ಗೆ ಹೇಳು.
हाँ ना, हिंदी में बोलती हूँ।
हाँ, अच्छा है, ठीक है, बोलिए।
इससे पहले मैं मेरे पति के ज़माने में कुछ भी नहीं देखा था ना, सिर्फ रसोई घर के कामों में मेरा जीवन बीत गई थे।
हाँ।
मेरा पति चल बसने के बाद मेरा बेटा एक ही है, वो मुझको अच्छी तरह अपने साथ रख कर देख रहा है।
हाँ।
अम्मा जी को जीते रहते समय सब कुछ दिखाना, ऐसा चाहकर मुझे सारे भारत का दर्शन कराया है। भारत में जितना पुण्य क्षेत्र है उन सभी पुण्य क्षेत्रों का दर्शन करा के वहाँ पुण्य नदियों में नहा के मंदिरों का तीर्थ प्राशन करके मेरा जन्म सार्थक बनाया है। इसका जीवन भी सार्थक हो गया है, एक भाव मिल गया है।
<laughs> यस यस, आपका बेटा अभिनव श्रवण कुमार है।
बेटा अभिनव श्रवण कुमार है।
हाँ, बेटा अभिनव श्रवण कुमार की उपाधि मिल गया है, के लोगों ने दिया है।
<laughs> या। हाँ।
इसलिए ये उपाधि मेरे बेटे एक को ही मिलना चाहिए, ऐसा अरमान नहीं है हमारा। सारे बेटे को ये उपाधि मिलना चाहिए, ऐसा हमारा उद्देश्य है। सारे बेटे अपने अपने माता पिताओं को बुढ़ापे में, ढलती उम्र में अच्छी तरह अपने साथ ही रखकर देखना, वृद्धाश्रम नहीं भेजना, अपने साथ ही रखकर अच्छी तरह देखना, यही हमारा संदेश है।
ओ।
अलग बनाना नहीं, अलग बनाने से उनके मन के परेशान होता है, इसलिए परेशान होने से हमको भलाई नहीं होता।
हम्म। ठीक है।
बच्चों के कल्याण के लिए माता पिताओं का आशीर्वाद बहुत मुख्य है, इसलिए ये आदर्श को ध्यान में रखकर अपने अपने माता पिताओं को बुढ़ापे में अच्छी तरह देखना, यही हमारा संदेश।
<laughs> अच्छा, చాలా बहुत बहुत शुक्रिया है।
आपका माध्यम का द्वारा यहाँ का जिल्लेलमुड़ी का सभी डिग्निटरीज, यहाँ शेषक्कయ్య, రవి అన్నయ్య, వసుంధర ఆంటీ,
వసుంధరక్క. <laughs>
శారదా ఆంటీ అందరూ తెలుసు ఇక్కడ మనకి.
యా. ఓ, చాలా సంతోషం.
అక్కడ భోజనాలయాలు, మన ఫ్రెండ్ వాళ్ళు అందరికీ ఇక్కడ అందరికీ మా తల్లి గారి గురించి
హ్మ్. హ్మ్. త్రయంబకం. హ్మ్.
हमारे दोनों की ओर से धन्यवाद।
విశేష ధన్యవాదాలు.
మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఎప్పుడు మేము ఇక్కడ వస్తే చాలా ప్రేమంగా చూసుకుంటాం.
మీరు మా మా జనరేషన్‌కి మీరు ఆదర్శప్రాయులు. మీలాగా కనీసం మేము ఒక పుణ్యక్షేత్రాన్ని తీసుకెళ్ళగలిగినా అదృష్టమే.
మా అమ్మ అంటే మాకు చాలా ప్రేమం.
<laughs> ఆ!
ఇప్పుడు కూడా ఎప్పుడూ మేము అమ్మ గురించి we have high regards.
చాలా సంతోషం.
ఇక్కడ డిగ్నిటీ అందరి వసుంధర ఆంటీ కూడా మాకు చాలా ప్రేమం ఇస్తారు.
అవును.
ఎప్పుడో లాస్ట్ టైం వచ్చినప్పుడు అంతే, చాలా ఎంత మంచి ప్రేమ అంటే
అవును. హ్మ్. అదే మిమ్మల్ని లోపలికి నుంచోబెట్టి మాట్లాడుతున్నాను ఓ పక్కన అంటున్నారు నన్ను. <laughs> అదే.
ఇప్పుడు ఇంతవరకు ఇక్కడే ఉన్నాము కదా, సో ఇప్పుడు ఎండలు కొంచెం తగ్గింది కదా, సో
అదే. అదే. ఆ! అవునవునవును. హ్మ్. చాలా సంతోషం.
thank you.
నమస్కారం. మళ్ళీ మళ్ళీ వస్తుండాలి మీరు. అమ్మ మళ్ళీ రండి.
Definitely, తప్పకుండా,
ఫిర్ ఫిర్ बार बार आओ, ओके, यहाँ थोड़े दिन रखो, अम्मा को पूजा कीजिए।
డెఫినెట్లీ. आप भी यहाँ का लोग को भी हम మైసూర్ కూడా మీరు రావాలా.
हमारे घर के पर आई है हमें तो।
<laughs> ठीक है.
మైసూర్లో మా యా మా ఇల్లు అక్కడ ఉంది.
ఆహా! మైసూర్‌లో మీ ఓకే. స్వగృహం. చాలా సంతోషం.
సో అన్నీ మీరు ఎవరై ఎక్కడైనా మీరు టైం దొరికితే డెఫినెట్లీ మా మైసూరుకు రా.
ఆ! మీ పేరేమన్నారు?
డి కృష్ణకుమార్, శ్రీమతి చూడారత్నమ్మ.
డి. కృష్ణకుమార్ గారు. అమ్మ. ఓకే. చాలా సంతోషం. జై హో Mata.
Thank you.
Thank you.
Thank you. ముగ్గురు ముగ్గురు చాలు.
ఆ! రైట్. జై హో మాత. జై హో.